దాత్రి కేదార్ ఇద్దరు ఆ మహల్ గుమస్తా ద్వారా కేదార్కి ఒక చెల్లి కానీ తమ్ముడు కానీ ఉన్నారని పసిగడతారు. దాత్రికి ఆ శ్రీవల్లియే కేదార్ చెల్లి అని, సుహాసిని కూతురు శ్రీవల్లి అన్న డౌట్ రావడంతో కేదార్కి చెప్పడంతో శ్రీవల్లికి ఆ ఫోటో చూపించి అడిగితే సరిపోతుంది పదా అని అంటూ ఇద్దరు ఇంటికి బయలుదేరి వస్తారు. ఇక శ్రీవల్లిని పిలిచి నీకొక ఫోటో చూపిస్తాను రామ్మా అని అంటూ ఉండగా, అమ్మో ఇప్పుడు వీడు సుహాసిని ఫోటో చూపిస్తే నా కొంప కొల్లేరవుతుంది అని అనుకుంటూ వాళ్ళని అడ్డుకుంటుంది. ఏయ్ శ్రీవల్లి, నేను నువ్వు నా కూతురు కాదని నిరూపించుకునే వరకు కూడా నువ్వు ఎవరి పార్టీలో చేరడానికి వీల్లేదు, వీళ్ళతో మాట్లాడడానికి వీల్లేదు, ఏ కుట్రలు చేయడానికి వీల్లేదు అని అంటుండగా దాత్రి కేదార్లు ఫీల్ అవుతారు. నేను నీ కూతుర్ని కాకపోవడం ఏంటమ్మా అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. అమ్మా బొమ్మ, నువ్వు అలా అనడం ఆపు అని అంటూ ఉండగా దాత్రి మేమేం కుట్రలు చేయట్లేదు అత్తయ్య, ఒక ఫోటో చూపిస్తామంతే అని అంటూ ఉంటుంది ఆ దాత్రి. వైజయంతి టెన్షన్తో భయంతో వణుకుతూ ఉంటుంది. అప్పుడు దాత్రి కేదార్ వైపు తిరిగి మనమే ఫోటో ఇక్కడికి తీసుకొద్దాం పదా అని అంటూ రూమ్లోకి వెళ్తారు. రూమ్లో దాత్రి కేదార్లు మాట్లాడుకుంటూ మనం ఫోటో అనగానే అత్తయ్య గారు ఎంత భయపడిపోయారో చూసారా, నాకు తెలిసి మన అనుమానం నిజమే, శ్రీవల్లి నీ చెల్లియే అని అంటూ ఉంటుంది దాత్రి. పద అదే చూద్దాం, ఇప్పుడు ఈ ఫోటో చూపిస్తే గుట్టు రట్టయిపోతుంది కదా అని అంటూ ఇద్దరు కిందికి దిగి వస్తారు. ఇక అమ్మ శ్రీవల్లి ఈ ఫోటో చూడు, ఇది మా అమ్మ ఫోటో అని అంటూ ఇస్తూ ఉంటాడు కేదార్ సుహాసిని ఫోటోని శ్రీవల్లికి. వైజయంతి టెన్షన్తో భయంతో వణుకుతూ ఉంటుంది. అప్పుడే కౌశికి వచ్చి ఏంటి కేదార్ ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉండగా వైజయంతి పిన్ని శ్రీవల్లికి అనాథాశ్రమంలో ఒక ఫోటో ఇచ్చారని అనాథాశ్రమం వాళ్ళు చెప్పారు కదా, శ్రీవల్లి తల్లి పిన్నియా కాదంటే మరొకరా తెలుసుకోవడానికి చిన్న ప్రయత్నం అంతే, ఈ ఫోటో చూపిస్తున్నాను అని అంటూ ఇవ్వబోతూ ఉండగా ఒక్కసారిగా కీర్తి పాప శ్రీవల్లి కళ్ళలో తన చేతిలో ఉన్న వాటర్ గన్తో వాటర్ని స్ప్లిట్ చేస్తుంది. దాంతో కళ్ళు మండుతూ అమ్మా అని అంటుంది. కేదార్ చేతి నుండి ఫోన్ ఫోటో జారిపోతుంది. అదే అదునుగా వైజయంతి ఆ ఫోటోపై కాలు వేసి ఆ ఫోటో వాళ్ళకి కనబడకుండా చేస్తుంది. శ్రీవల్లి కళ్ళు మండుతున్నాయి అనడంతో ఇక అందరూ కంగారుగా శ్రీవల్లి వైపు చూస్తారు. పద శ్రీవల్లి ఫేస్ వాష్ చేస్తుందో కానీ అంటూ దాత్రి కేదార్లు శ్రీవల్లిని తీసుకొని వెళ్ళిపోతారు.
కౌశికి చూడకుండా మెల్లిగా ఆ ఫోటోని తీసుకొని కొంగులో దాచుకుంటుంది వైజయంతి. ఇక కౌశికి తిడుతూ ఉంటుంది ఈ కీర్తి పాపని, నిన్ను ముఖం మీద వాటర్ కొట్టొద్దని చెప్పానా, అయినా వాటర్ పడితే కళ్ళెందుకు మండుతాయి అని అంటూ వాటర్ గన్ ఓపెన్ చేసి అందులో ఉన్న వాటర్ కిందికి వంచడంతో అవి ఎర్రగా కనబడతాయి. అవి కారం నీళ్ళని గుర్తుపడుతుంది కౌశికి. ఈ నీళ్లు నీకెక్కడివి అని అడుగుతుండగా వైజయంతియే నింపించింది అని సైగలతో కీర్తి చెప్పగానే కోపంగా చూస్తూ ఉంటుంది కౌశికి. ఏంటమ్మి నన్ను కోపంగా చూస్తున్నావు అంటూ ఉండగా ఇందులోకి కారం వాటర్ ఎలా వచ్చాయి పిన్ని అని అడిగేస్తుంది కౌశికి. అయ్యో కారం వాటరా, వాటర్ గన్లో వాటర్ అయిపోతే వాటర్ నింపిమని నన్ను కీర్తి అడిగితే నేను కిచెన్లోకి వెళ్ళి చూశాను. అక్కడ వాటర్ లేకపోవడంతో పక్కన ఉన్న వాటర్ని అందులో పోసిచ్చాను. అవి ఎంగిలి వాటర్ అనుకుంటా, అందుకే అలా కారంగా ఉన్నాయేమో అని అంటూ నన్ను అనుమానించడం నీకు భావ్యం కాదు అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటుంది. కానీ వైజయంతి పైన కౌశికి అనుమానం వచ్చేస్తుంది. ఇక లేదంటే ఈ ఫోటో శ్రీవల్లి చూస్తాను అంటే నేను ఊరుకుంటానా అని వైజయంతి అనుకుంటూ ఉంటుంది. శ్రీవల్లి కళ్ళు క్లీన్ చేశాక జగదాత్రి కేదార్లు రెస్ట్ తీసుకోమని చెప్తారు. ఆ తర్వాత పక్కకి వచ్చి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. వైజయంతి అత్తయ్య గారు ఏదో చేస్తున్నారు అంటుండగా ఫోటో ఎక్కడా అని అనుకుంటూ మళ్ళీ గార్డెన్లోకి వచ్చేసరికి అక్కడ ఫోటో కనబడదు. ఏమైంది ఫోటో లేదు అని వెతుకుతూ ఉండగా వైజయంతి వచ్చి ఏమైంది ఏం వెతుకుతున్నారు అని అడగగానే ఫోటో లేదు ఫోటో అని అంటుండగా ఇంతకు ముందు ఒక అతను ఇక్కడికి వచ్చాడు, అడ్రస్ అడిగాడు, లేదని చెప్పాను, తెలీదని చెప్పాను, ఆ వ్యక్తి కనుక ఫోటో తీసుకొని వెళ్ళిపోయాడేమో అని వైజయంతి అంటూ ఉండగా వైజయంతి వెళ్ళిపోగానే కీర్తి పాపని ఇక్కడికి ఎవరైనా వచ్చారా అని అడగ్గా రాలేదు అని కీర్తి పాప చెప్తుంది. దాంతో వాళ్ళకి వైజయంతి కుట్ర అర్థమైపోతుంది. అంతేకాదు శ్రీవల్లి కళ్ళలో వాటర్ పడడానికి కారణం కూడా వైజయంతి అని పసిగడతారు జగదాత్రి కేదార్. ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. లేదు పిన్నికి ఏదో తెలుసు, ఏదో చేస్తుంది, మనం బయట లెక్క పెట్టలేకపోతున్నాం అని అంటూ ఉంటాడు. అవును కానీ ఫోటో కూడా మిస్ అయింది కదా అని వాళ్ళిద్దరూ మాట్లాడుకునే లోపే కౌశికి అక్కడికి వచ్చి మీకు పిన్ని పైన అనుమానం వచ్చిందా అని అంటూ ఉండగా అవును ఇంతకుముందు ఫోటో వాటర్ అంతా వీటి వెనుకుంది వైజయంతి అత్తయ్యే అని జగదాత్రి చెప్తుంది. నాకు అదే డౌట్గా ఉంది, కానీ నిజం ఎప్పుడో ఒకప్పుడు బయటపడుతుంది, ఖచ్చితంగా బయటపడుతుంది అని అంటూ అక్కడి నుండి కౌశికి వెళ్ళిపోతుంది. తెల్లవారుతుంది. యువరాజ్ని అరెస్ట్ చేయడానికి పోలీసులు వచ్చేస్తారు. ఇంకా బెయిల్ గడువు ఉంది కదా అని జగదాత్రి కేదార్లు అంటూ ఉండగా ఇప్పటి వరకు మీరు సాక్ష్యాధారాలు తీసుకురాలేదు, ఇప్పుడు తీసుకొస్తారన్న మాకు నమ్మకం లేదు అని అంటూ ఉంటాడు ఎస్ఐ. ఇప్పటి వరకు కలెక్ట్ చేయలేకపోయామేమో, ఈ తర్వాత కలెక్ట్ చేస్తామేమో, ఆ టైం వరకు కూడా సాక్ష్యాలు కలెక్ట్ అవ్వకపోతే మేమే వచ్చి యువరాజ్ని అప్పజెప్తాం అని సుధాకర్ అన్నా కూడా వినకుండా మాకు పైనుండి ప్రెషర్ ఉంది, మేము చెప్పేది వినండి, యువరాజ్ని అరెస్ట్ చేయనివ్వండి, మీరు సాక్ష్యాలు తీసుకొని అక్కడికి స్టేషన్కి వచ్చేయండి, సాక్ష్యాలు కరెక్ట్గా ఉంటే యువరాజ్ని వదిలేస్తాం అని అంటూ ఉండగా వైజయంతి బోరున ఏడుస్తూ ఉంటుంది. నా కొడుకు నాకు మళ్ళీ కనబడతాడా అని ఏడుస్తూ ఉండగా యువరాజ్ ధైర్యం చెప్తూ నాకేం కాదు అని పోలీసులతో వెళ్ళిపోతారు. ఇక కౌశికి దగ్గరికి వచ్చి ఏడుస్తూ ఉంటుంది వైజయంతి. లేదు, ఆ జేడీకేడీలు మాటిచ్చారు యువరాజ్ని కాపాడుతామని, వాళ్ళు కాపాడుతారు అని అంటూ ఉండగా ప్రతిసారి వాళ్ళపై ఆధారపడలేం కదా వదినా అని నిషి అంటూ ఉండగా నేను కూడా మినిస్టర్తో మాట్లాడతాను అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక సరే అంటూ వాళ్ళు వెళ్ళిపోతారు. సుధాకర్ మినిస్టర్తో మాట్లాడితే ప్రయోజనం ఉంటుందంటావా, తనే కదా అంతా చేసేది అని అంటూ ఉండగా నేను వాళ్ళకి ధైర్యం ఇవ్వడం కోసం చెప్పానంతే, కానీ నాకు జేడీకేడీల పైన నమ్మకం ఉంది, వాళ్ళే ఈ ప్రాబ్లంని సాల్వ్ చేస్తారు అని కౌశికి నమ్మకంగా చెప్తూ ఉంటుంది. అక్కడే నిలబడి ఆ మాటలన్నీ వింటున్న దాత్రి కేదార్లు ఇక రంగంలోకి దిగే టైం వచ్చేసింది అనుకొని ఒకరికొకరు సైగ చేసుకొని కారులో బయలుదేరుతారు. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారా అని ఫాలో అవ్వాలి అనుకుంటుంది కౌశికి. అప్పటికే జగదాత్రి చేతికి గాయం తగలడం, అప్పటికి జగదాత్రిని నిలదీయడం, బా స్కూల్లో ఒక బాబుని కాపాడబోతే గాయం తగిలింది అని దాత్రి చెప్పడం, నా ఫ్రెండ్కి కూడా ఇలాగే గాయం తగిలింది అని కౌశికి చెప్పడం, కో ఇన్సిడెంట్ అని జగదాత్రి అనడం, అవన్నీ గుర్తు తెచ్చుకున్న కౌశికి ఇప్పుడు ఎలా తప్పించుకుంటారో చూస్తాను అని అనుకుని దాత్రి కేదార్లని ఫాలో అవుతుంటుంది. కారెక్కిన దాత్రి ఇప్పుడు ఎలాగైనా సాక్ష్యాలని కలెక్ట్ చేయాలి అంటుండగా ఇలాగే వెళ్దామా అని అడుగుతుంటాడు కేదార్. స్టేషన్కి వెళ్ళి చేంజ్ చేసుకొని వెళ్దాం అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక కౌశికి ఇప్పుడు మిమ్మల్ని నేను ఫాలో అవుతూ వస్తాను, నువ్వెవరో నేను తెలుసుకుంటాను అని అనుకుంటూ ఉంటుంది కౌశికి. దాత్రిని ఫాలో అవుతూ వెళ్ళిన కౌశికి దాత్రియే JD అని కనిపెట్టగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.